ఈరోజు మంచిర్యాల జిల్లాలోని మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి జన్మదినం సందర్భంగా Mana Janatha TV తరఫున ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా మంది మిత్రులు మాకు వాట్సాప్ ద్వారా సందేశాన్ని పంపించారు.
నేను డైరెక్ట్ అలా గ్రూపులలో చెప్తా.
మా ప్రియతమ ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మంచిర్యాల జిల్లాలో ఉన్న ప్రజల తరఫున ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఇవన్నీ ప్రేమ్ సాగర్ అని చెప్పిన నేను చెప్తాను.
రానున్న రోజుల్లో మంచి ఉన్నత పదవిలో ప్రేమ్ సాగర్ రావు గారు ఉండి జిల్లా ప్రజలకు విశేషంగా సేవలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ప్రేమ్ సాగర్ రావు గురించి చెప్పాలంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఆయన ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు.
రెండు నిమిషాలు దాటింది. ఎన్ని నిమిషాలు ఇస్తాడు? ఎన్ని నిమిషాలు ఇస్తాడు? మధ్యలో మేము ఇస్తాను మాట్లాడు.
ఒకప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఎమ్మెల్సీగా చాలా పేరు ప్రతిష్టలు గడించారు.
అవునా?
తర్వాత కొన్ని సందర్భాల్లో ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ప్రభుత్వానికి రెండు వేల పద్నా పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కూడా అధికార పార్టీకి ధీటుగా సేవా కార్యక్రమాలు చేయడం కానీ, ప్రభుత్వం ఇచ్చే బతుకమ్మ చీరలకు బదులు తన సొంత ఖర్చులతోటి కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం కానీ, రెండు వేల ఇరవైలో మొదటి దశ కరోనా కానీ, రెండు వేల ఇరవై ఒకటిలో రెండోసారి కరోనా వచ్చినప్పుడు కానీ తన సొంత ఖర్చులతోటి సపరేట్ మిషన్ తెప్పించి శానిటేషన్ చేయించాడు. ఇవే కాకుండా ప్రతి వేసవిలో ఎక్కడైతే నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం మున్సిపాలిటీ వాళ్ళు వాటర్ సప్లై చేస్తే అది సరిపోకపోతే తన సొంత ఖర్చులతోటి మంచినీటి ట్యాంకర్లు పెట్టి చాలా మందికి ట్యాంకర్లు ఇచ్చిండ్రు. రెండు వేల ఇరవై రెండులోను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై రెండులో ఈ యొక్క ఎన్టీఆర్ కాలనీకి వరదలు వచ్చినప్పుడు కూడా చాలా మందికి ఆ నిత్యావసర సదుపాయం కానీ వాటర్ సప్లై చేయడం కానీ చేసిండ్రు. అదేవిధంగా ప్రతి సమ్మర్లో అంబలి పంపిణీ చేయడం కానీ, ఉచితంగా మజ్జిగ పంపిణీ చేయడం కానీ, నీటిని పంపిణీ చేయడం కానీ చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎవరన్నా పార్టీ కార్యకర్తలు కానీ సాధారణ జనాలు కానీ అనారోగ్య పాలైనప్పుడు కూడా వాళ్ళకు కూడా ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కూడా కూడా చేయడం జరిగింది. సో మొత్తానికైతే అధికారంలో లేకపోయినా కూడా గత పది సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి చాలా పేరు ప్రతిష్టలు పొందారు. మానవతా దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా తన కార్యకర్తలు కష్టం వస్తే నేనున్నా అంటూ ఒక పెద్ద దిక్కుగా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా పార్టీ కష్టకాలంలో పార్టీని పట్టుకొని పార్టీ కార్యకర్తలకు బలమిచ్చి పార్టీ ఏ కార్యక్రమాన్ని చేయాలని చెప్పినా తన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద సభలు నిర్వహించి అధికార పార్టీకి ధీటుగా అరే కాంగ్రెస్ పార్టీకి ఇంత మద్దతు ఉందా, ప్రజల్లో ఇంత అభిమానం ఉందా అనే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మంచిర్యాల జిల్లాలో తయారు చేశారు. ఒక విధంగా మంచిర్యాల జిల్లాలో మూడు నియోజకవర్గాల్లో మిగిలిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓడిపోవడానికి కారణం ఏంటిది అని అంటే ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉన్న ప్రేమ్ ప్రేమ్ సాగర్ రావు గారు గెలుస్తున్నారు గెలుస్తున్నారు అనే యొక్క ప్రచారంతో ఆ యొక్క ప్రచారం వల్ల ఆ చందూరు నియోజకవర్గం వైపు కూడా కాంగ్రెస్ గెలుస్తుందనే ఒక ఆ, భావన అది అదొక రేకెత్తింది. అదేవిధంగా పక్కన ఉన్న బెల్లంపల్లిలో కూడా కాంగ్రెసే గెలుస్తుంది. అంటే కేవలం ప్రేమ్ సాగర్ రావు యొక్క చరిష్మా అనేది జిల్లా వ్యాప్తంగా వ్యాపించడం వల్ల ఈ యొక్క మూడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలుపు సునాయాసంగా జరిగినట్టుగా చెప్పవచ్చు. మొత్తానికి ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల్లో మంచి ఆ, జనహృదయ నేతగా పేరున్న ప్రేమ్ సాగర్ రావు గారు మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవిలో అవకాశం ఉంటే జిల్లా మంత్రిగా కూడా ఆయన రావాలని చాలా మంది అభిమానులు కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా మన జనతా టీవీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.